లోన్ యాప్ నిర్వాహకుల వేధింపులు తట్టుకోలేక విశాఖలో ఓ యువకుడు ఆత్మహత్యకు పాల్పడిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అంగడి దిబ్బకు చెందిన నరేంద్ర గత నెలలో లోన్ యాప్ ద్వారా అప్పు తీసుకున్నారు. ఆ తర్వాత కొంత మొత్తం తిరిగి చెల్లించారు. అయితే రెండు వేల రూపాయల బకాయి ఉండటంతో లోన్ యాప్ నిర్వాహకులు నరేంద్రను వేధించారు. ఆయన భార్య ఫోటోలు మార్ఫింగ్ చేసి బంధువులు, స్నేహితులకు పంపారు. తీవ్రంగా మనస్తాపం చెందిన నరేంద్ర ఈ నెల నాలుగున ఆత్మహత్య చేసుకున్నారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు.
చూస్తున్నాను, ఇక్కడే ఉన్నాను పక్కన, నేను కానుకోలేకపోతున్నాను. ఏ రాకూడదంటే ఆరులు బోర్లు పడుతున్నాం. ఏదో న్యాయం చేయండి బాబు, ఏ తల్లికి కూడా అలా రాకూడదు. చాలా మంది బిడ్డలు ఇలా బలైపోతున్నారు. రెండు వేలే ల్యాబ్లో రెండు వేలు తీసుకున్నాను. నా కొడుకుని ఎంత తాసర పెట్టాడో నా ఎదవ, అంత తాసర పెట్టి అడిగి ఇలాగ అయ్యింది. ఇరవై ఉన్నాడు నా అడ్డాల్లోను, ఇరవై సంవత్సరాలు, ఇరవై ఒకటికి పెళ్లి చేశాను, పారిపోన్నాడు. మీరు ఏదో ఒకటి చేయండి, అలాంటి ఎదవలు ఉంచేయకూడదు.
మా అక్కనే చూస్తాడు బాగానే. ఆ అబ్బాయి తీసుకొచ్చి పోషించాలి వాళ్ళని. మరి అబ్బాయి చనిపోయిన చాలా బాధ అనిపిస్తుంది అండి మాకు. చాలా మంచోడు కూడా నా అబ్బాయి. ఆ నూనె రెండు వేలు తీసుకున్నాడంట అబ్బాయి. తీసుకున్నాడు, మాకు కూడా చెప్పలేదు. మాకు చెప్పినా బాగుండు, నాకు చెప్పిన నేనే ఇస్తాను కదా వచ్చి. ఫోటోలే పెట్టారంట, మెసేజ్లు చేయడం గట్రా జరిగింది. ఇంతలో ఎంతో అయిపోయింది. ఇంకా బాధ అనిపిస్తుంది మాకు కూడా. బాధలు మాకు ఏం చెప్పాలో మాకు తెలియట్లేదు కూడా ఇంకా.